ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ శాఖ కూడా సంఘటితమై కార్యాచరణ చేసి బీసీలకు రావాల్సినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధిస్తామని చెప్పి పెద్ద ఎత్తున తెలంగాణ ఉద్యమం ఎక్కడైతే చేసినో అన్ని పక్షాలను కలుపుకొని బీసీలకు దక్కాల్సినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ తగ్గించుకుంటామని చెప్పి పోరాటానికి సిద్ధమై తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్పందించిన సందర్భంలో పెద్ద ఎత్తున యాదాద్రి బొవే జిల్లాలో పక్షం ఇక్కడ బీజేపీ కానీ టిఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ మిత్రపక్షాలు కూడా కలిసి వచ్చి తప్పకుండా బీసీలకు నలభై రెండు శాతం సాధిస్తామని చెప్పి ఏకమై పిలిపించినటువంటి నమస్కారం తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ బీసీల పక్షపాతిగా బీసీలకు ఖచ్చితంగా నలభై రెండు శాతం విద్యా ఉద్యోగ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇస్తామని చెప్పి మాట ఇచ్చి ఇచ్చిన మాట ప్రకారం అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానం చేసి అక్కడ మిత్రపక్షాలైనటువంటి బీజేపీ ప్రతిపక్ష మిత్రపక్షాలైనటువంటి కావచ్చు ప్రతిపక్షమైనటువంటి బీజేపీ టిఆర్ఎస్ కూడా కూడగట్టుకొని ఏకగ్రీవంగా తీర్మానం చేసి రాష్ట్రపతికి అక్కడ గవర్నర్ కు బిల్లు పంపడం జరిగింది మరి అక్కడ రాష్ట్రపతి గారు ఆ జీవోను నాంచడం వల్ల ప్రత్యేకంగా నైన్ జీవో తీసుకొచ్చి స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం అని చెప్పి ఎలక్షన్ షెడ్యూల్ కూడా చేయడం జరిగింది కానీ కొంతమంది దుర్మార్గులు బీసీల నోటి కార్డు మొత్తం గుంజుకొని కోర్టును ఆశయించి వాస్తవానికి సుప్రీంకోర్టులో కానీ రాజ్యాంగంలో కూడా ఎక్కడ కూడా ఫిఫ్టీ పర్సెంట్ స్లాబ్ లేదు దానికి మన నిపుణులందరూ కూడా ఇలా సుప్రీంకోర్టులో కొట్టడం జరుగుతుంది దానికి అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి ఆలోచన భారతదేశంలో మేమెంతో మాకంతైన మండు టెండల్లో మంచు కండల్లో ప్రియతమ నాయకులు నాలుగు వేల కిలోమీటర్ తిరిగి ఏ వర్గానికి ఎత్తున్నారో వాళ్ళకు అన్ని రకాల దామాష ప్రకారం రిజర్వేషన్ కావాలని చెప్పి మొదటగా తెలంగాణలోనే ఈ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ఇలా ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారి ఆలోచన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ యర్మల రేవంత్ రెడ్డి గారు మనకు ఉన్నటువంటి అన్ని విధాల అవకాశాలను వాడుకొని ఇలా రిజర్వేషన్ ప్రక్రియ చేసి ఇలా స్థానిక సంస్థలు నిర్వహించి ఎలక్షన్ కూడా కండక్ట్ చేసే సమయంలో మన నోటికాడి బుక్కను గుంజుకున్నారు అందుకే ఇక్కడ పార్టీలకు అతీతంగా అన్ని వర్గాలను కలిసి తప్పకుండా నలభై రెండు శాతం ఉద్యోగ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ వచ్చేంత వరకు ఏకతాం ఎలక్షన్ వచ్చినప్పుడు ఎవరి జండాలకు పడదాం కానీ బీసీ రిజర్వేషన్ లో అందరం కూడా ముందు జాగ్రత్తగా మనకు రావాల్సినటువంటి మాట ఇలా నిజంగా పంతొమ్మిది వందల ముప్పై ఒక్కటి తర్వాత భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా కుల రాష్ట్ర ముఖ్యమంత్రి పారదర్శకంగా రోజులు ఒక్కొక్క ఇంటికి సర్వే చేసి సర్వేలో కూడా కొంతమంది పాల్గొనకున్న ఆన్లైన్ ద్వారా కూడా సర్వేలో పాల్గొనమని అవకాశం ఇచ్చి ఇలా పాయింట్ మూడు శాతం ఉన్న వాళ్లకు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ దక్కాలనే ఉద్దేశంతో చట్టం చేసి ఆ చట్టాన్ని ఢిల్లీకి పంపినాం మరి ఆ సమయంలో ఇలా తెలంగాణలో మా బీజేపీ మిత్రులు ఇక్కడ ఎస్పీ ఎస్సీ మైనార్టీ బీసీ అంత కలిసి మీ కోట్ చేయడం వల్లనే ఎనిమిది ఎంపీ సీట్లు గెలిచారు కదా మరి కేంద్రం మీద మీరు నిలు చేస్తలేరు దయచేసి మీరందరూ ఎవరి పార్టీ వాళ్ళు చెండ మోసినా సరే బీసీల పక్షపాతిగా ఇక్కడ టిఆర్ఎస్ పార్టీ కానీ బిజెపి పార్టీ కానీ ఢిల్లీ మీద మనం కొట్లాడాలి ప్రధానమంత్రి మోడీని ఒప్పించి తప్పకుండా బీసీ రిజర్వేషన్ సాధించాలని చెప్పి దాంట్లో మీరు కూడా ఈ ధర్మ సంతోషం కానీ ఈ ధర్నా ఢిల్లీకి చేరాలంటే మీ ఎంపీలు మీ ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున ఢిల్లీకి పోదాం అవసరమైతే ఈ యాదాద్రి నుంచి సుమారు ఈ మందిని తీసుకుపోవడానికి నేను సిద్ధంగా ఉంటా ఫ్లైట్ చార్జీలు కానీ ట్రైన్ ఛార్జీలు పెట్టుకోవడానికి సిద్ధంగా ఉంటా బీసీ పిడ్డలకు మీరు అందరూ ఏకమై రిజర్వేషన్ సాధించాలి ఇంత పెద్ద ఎత్తున యాదవరి బోధి జిల్లాలో అతిల పక్ష అన్ని వర్గాలు కలిసి ఈ రిజర్వేషన్ పోరాటంలో భాగం పంచుకునేందుకు తెలుస్తూ కాంగ్రెస్ పార్టీ బీసీ రిజర్వేషన్ పట్ల చిత్తచుద్ధితో ముందుకు పోతుంది కాబట్టి అన్ని పార్టీలు కలిసి వచ్చి ఈ రిజర్వేషన్ ప్రక్రియను సాధించే వరకు మన పోరాటం ఉద ఇది ఆరంభమే తప్ప అంతం కాదు ఏదైతే తెలంగాణ ఉద్యమంలో సంబంధ వర్గాలను ఏకం చేసి ఇలా మనం ఆ రకంగా కొట్లాడినామో అదే స్ఫూర్తి తీసుకొని ముందుకు పోవాల్సిందిగా మా మిత్ర మిగతా ఈ ఉద్యమాన్ని ఉచితం చేసి రాబోయే తరాలకు ఈ సమయం తప్ప మళ్ళీ రాదు వర్గాలు కానీ ఇంకో వర్గాలు కానీ ఇంకో పార్టీకి మనం ఆంటీ కాదు మనకు రావాల్సినటువంటి న్యాయమైన మాట కోరుకుంటుంది కాబట్టి అన్ని వర్గాలను కలిపి ఈ నలభై రెండు శాతం సాధించుకుందామని తెలియస్తూ వీడికి ఆహ్వానించిన బీసీ సంఘాలకు మళ్ళొకసారి థ్యాంక్ యూ Obrigado. É, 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 é.